నానా షార్ట్ తీయరా.
ఒక పిల్ల ఉంది కానీ అది చాలా రోజుల నుంచి కనిపించలేదుగా.
అదే ఇదిగో నానా బయట అమ్మ వచ్చింది అటు. దీనికి అది ఇచ్చినాను, దీనికి అది చెప్తా నేను.
హై పడవ.
దానికి అది
అన్నం అయితే రెడీ చేస్తానండి. ఇంకా చికెన్ అయితే కలపలేదు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. మళ్ళీ బ్రౌన్ రైస్ పెట్టానండి. మళ్ళీ నేను కుసిని వదిలేసానని చెప్పా కదా, అవి కలిపి వండుతున్నా. మళ్ళీ వచ్చేసి చికెన్ అయితే మనం ఇంకా మెదపాలి. చికెన్ వచ్చేసి ఇప్పుడు మెతిపేస్తాను నేను చికెన్ వచ్చేసి. హనమ్మ హాయ్ చెప్తాలుగా. ఓ అమ్మ పిచ్చి పిల్లండి, ఏందో డల్లుగా ఉంది అనమ్మ. హనీ డల్లుగా లేదంట అమ్మ. అబ్బా అందం వెలిగిపోయిందమ్మ అసలుకి, మొఖంలోనే ఉంది అందం మొత్తం, అసలు చక్కదనం మొత్తం. రాష్ట్రానికి అందకత్త అనమ్మ. అసలు కళ్ళల్లో కానీ ఆ ముక్కులో కానీ చెవుల్లో కానీ ఎంత అందంగా ఉన్నవే అనమ్మ నువ్వు. ఎంత అందంగా ఎలా పుట్టివే నువ్వు? అమ్మ కోసం వచ్చావు కదా నువ్వు, అమ్మ ఒక్కతే ఉంది, అమ్మకు తోడుకు నేనే ఉండాలి అని చెప్పి నువ్వు నా కోసం వచ్చావు కదా. ఏనమ్మా పిచ్చి పిల్ల ఉండి.
తినేసి వరుస పెట్టేసి కడుపు నిండి తినండి. లేట్ అయిపోయింది, పదకొండు అయిపోయింది. అరే నువ్వు అక్కడ తింటా, అక్కడ తిని దాన్ని కాలుకడ పడుతుందా?
చూడాలి.
పెడతా పెడతా పెట్టే ఆ బకెట్.
తిన్నాడు అందగత్త చెట్లో పెట్టు కదా నువ్వు పిల్లల్ని. పిల్లలు అయితే కనిపించారండి అటువైపే, ఆ స్తంభం వెనకాల గోడ ఉంటుంది, పగలు చూపిస్తాను నేను. ఇప్పుడు ఆ కనపడదు. తిను బుడ్డి అమ్మా అందగడత అందగత్త వీళ్ళకి ముక్కలు తెచ్చుకొచ్చి పెట్టాను.
ఇప్పుడు చూడు,
వెళ్ళు
నేను ఇప్పుడు జస్ట్ డ్రైవర్.
ఎహరా వాడు కర్రోడి దగ్గర ఉంది కానీ ఇట్రా ఇట్రా ఇట్రా
ఏ ఏ బబ్లీ ఇటుపో. బబ్లీ మమ్మీ, దాని పేరు బబ్లీ.
బబ్లీ రా, ఏం కనపడదుగా కర్రామ.
ఆ బబ్లీ
అమ్మ అంతగడా అమ్మ పొట్టెక్కొచ్చిందిగా ఈ పక్క నుంచి.
ఆ పొట్టి చూడరే, ఈ పక్కన చూడు.
దా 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 ఊరికిపోతుందమ్మ.
ఇది ఇటు వచ్చింది, ఇటు వచ్చింది.
దా పుట్టి ఇంకా పైకెక్కు.
ఎక్కి
అంత దూరం ఉంటే నా వాయిస్ ఏమంటారు?
దూరం కాదు,
ఏది పుట్టింది? అదిగో పుట్టింది, బాగానే ఉంది ఇప్పుడు, కోలుకుంది కాస్త.
డబ్బా లేదు మన దగ్గర. ఎవరు ఉరకమన్నా మరి ఉరికారు కదా డబ్బా మాకు తిప్పినాను మరి తండ్రి. ఇదిగో ఇద్దరే మిగిలారు చివరి. ఏసా తీసేసుకుంటా బకెట్. వాళ్ళమ్మ రాలేదు. సరే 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 తినమ్మా తిన.
అదే తింటాను కాలేజ్ వెళ్ళిపోలే మళ్ళీ పెట్టుకోండి.
దమ్మా బ్లాక్ అమ్మ ఏంది ఎక్కడ చేస్తుంది సరే వాళ్ళే తింటా. అక్కడ బ్లాక్ అమ్మ అక్కడ. ఇలా అక్కడ ఆగి ఎక్కడ అన్నం పెడుతున్నా
అమ్మి అన్న ఒకటి వేసుకున్నాం.
అదే కదా. దా అక్కడ తింటున్నారు పిల్లలు ఇద్దరిని అక్కడ పెట్టేసి వచ్చా.
అది వస్తున్నారు మమ్మీ.
వస్తున్నారా?
ఆ బుడ్డి
అమ్మరా బుడ్డిరా నాన్న బుడ్డి దండి పెట్టమ్మా. అమ్మరా అమ్మరా అమ్మరా. బ్లాక్ అమ్మ కూతురు అనుకున్నాను. నాన్న దీని కూతురే నానా. ఇదిగో నాన్న మా పిల్ల ఉంది నాన్న.
ఒక పిల్ల ఉంది కానీ అది చాలా రోజుల నుంచి కనిపించలేదుగా.
అదే ఇదిగో నాన్న ఒక పిల్ల ఉంది కానీ కాదు.
నువ్వు చాలు.
పద, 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 పిల్లు తన్ని.
బండి ఎక్కేసింది.
చిన్ని నువ్వురా, చిన్ని వీడియో. ఏ నువ్వు పద, నడు, నడు. ఏ నడు, నడు, నడు. నువ్వు పద. ఏ నడు. రా, రా, రా. బయట అమ్మ వచ్చింది అటు. ఏయ్, ఇటు, దీనికి అది ఇస్తున్నాను, దీనికి అది చెప్తా నేను, దానికి అది. నన్ను వెళ్ళపో. ఏ బ్లాక్ అమ్మ ఇటురా, ఇటే, రా. దా. దా. చెప్పు. చలో, చలో. ఓయ్, కొట్టుకోవద్దు. ఇంకా వస్తున్నారు.
చూపిస్తా.
కాచేనా కానీ నువ్వు పెట్టగా
పట్టుకు పట్టుకు ఏదో ఒకటి పట్టుకో నువ్వు. పట్టుకో పట్టుకో.
ఇంకా నానా స్టార్ట్ చేయదా.